అనగనగనగా ఒక రాజుగారు ఉండేవారు. రాజుగారికి ఒక పెంపుడు కోతి ఉండేది. ఈ పెంపుడు కోతి మూర్ఖుడు. కానీ రాజుగారికి పెంపుడు కోతి అంటే చాలా చాలా ఇష్టం. రాజుగారు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళే స్వతంత్రం ఈ కోతికి ఉంది. ఒకరోజు రాజుగారు బాగా ఫుల్గా తినేసేసి హాయిగా నిద్రపోతున్నారన్నమాట. రాజుగారు నిద్రపోతున్నప్పుడు మన కోతి రాజుగారికి నిద్రాభంగం కలగకుండా ఉండటానికి కాపలా ఉండింది. అప్పుడే వచ్చింది ఒక మాయదారి ఈగ. ఈ ఈగ వచ్చి రాజుగారి భుజం మీద వాలింది. ఇక కోతి ఏం చేసిందో తెలుసా? ఈగను తరిమేయాలని చాలా ప్రయత్నాలు చేసింది. కానీ ఎన్నిసార్లు తరిమేసినా కూడా ఈగ మాత్రం పారిపోతుంది. ఇక లాభం లేదు అనుకుని కోతికి ఒక ఐడియా వచ్చింది. ఈసారి ఒక కత్తి తీసుకుని వచ్చి ఇట్లనే కూర్చుంది, ఎప్పుడు ఈగ వాలుతుందా, ఎప్పుడు తరిమేద్దామా అని. ఇక ఈగ రాజుగారి భుజం మీద వాలగానే కత్తి తీసుకొని ఫటా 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 దాడి చేసింది. అప్పుడు ఈగ ఎగిరిపోయింది. రాజుగారు మాత్రం శాశ్వతంగా నిద్రపోయారు. అందుకే చెప్పారు మన పెద్దలు, మూర్ఖులతోటి స్నేహం మంచిది కాదు అని.